అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. 25వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి మధ్యాహ్నం 2:15 తర్వాత ఒక అపరిచితుడు పరిచయం అవుతాడు అని చెప్పుకోవచ్చు. అయితే ఆ అపరిచితులు ఎవరు, వారితో ఎలా నడుచుకోవాలి, అసలు వీరి యొక్క రాశి వారికి గోచారం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో రాశాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరి చాలా మంచి వ్యక్తులు. బంధాలని బంధుత్వాలని కాపాడుకోవడానికి ఎంతో శ్రమ పడేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఎప్పుడూ కూడా న్యాయం వైపు ఎక్కువగా ఆలోచన ఉంటుంది. తన సొంత బంధాలను అయినా సరే, సొంత బంధు వర్గానికి చెందినటువంటి వారైనా సరే, వారినైనా సరే వీరు ఖచ్చితంగా అంటే అందరితో సమానంగా ఉండాలి అని అనుకుంటారు. తప్పు ఎవరు చేసినా సరే తప్పే అంటూ ఉంటారు. అలాగే బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని బంధాలలో కాపాడుకోవడానికి ఎంత కష్టాన్నైనా సరే అనుభవించేటువంటి వారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వారు చాలా మంచి వ్యక్తులు. మేషరాశి వారు కొన్నిసార్లు ఆలోచించకుండానే పనులు చేసే కొంచెం సమాజంలో చెడు దానికి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే వీరి చుట్టూలా ఎంతోమంది శత్రువులు ఉంటారు కనుక. కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, అందరినీ కూడా గుడ్డిగా నమ్మేటువంటి వ్యక్తులు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు గుడ్డిగా అందరినీ కూడా నమ్ముతూ ఉంటారు, అమాయకులు అని చెప్పుకోవచ్చు. కానీ వీరికి తెలివి అధికంగా ఉంటుంది. కానీ ఎవరినైనా కానీ కొంచెం వీరితో మంచిగా మాట్లాడితే సరిపోతుంది, ఇక ఆ వ్యక్తులని నమ్ముతూ ఉంటారు. అయితే వీరితో కొంచెం మంచిగా మాట్లాడితే ఆ వ్యక్తుల పట్ల పూర్తి విశ్వాసాన్ని చూపిస్తారు, ఎక్కువగా నమ్మకంగా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఇతరుల పట్ల మంచిని కలిగి ఉంటారు. అంటే అందరి పట్ల కూడా పాజిటివిటీని కలిగి ఉంటారు. కానీ వీరి పట్ల మాత్రం ఎవరు జాలిని చూపరు. ఎందుకంటే వీరు ఎదగడం ఎవరికి ఇష్టం ఉండదు కనుక వీరు ఎదుగుతూ ఉన్న క్రమంలో ఎవరో ఒకరు వారిని ఎదగకుండా చేయడానికి వీరి చుట్టూ చేరుతూ ఉంటారు స్నేహం రూపంలో. అయితే వీరి యొక్క పాత స్నేహాలను నమ్మాలి, అంతే తప్ప కొత్తగా వచ్చినటువంటి స్నేహితులను నమ్మడం వల్ల కూడా వీరికి ఎలాంటి ఉపయోగం అయితే ఉండదని చెప్పుకోవచ్చు. పాత బంధాలు, పాత స్నేహాలే వీరికి మేలును చేస్తాయి. పాత బంధాలు, పాత స్నేహాలు ఖచ్చితంగా వీరికి మేలు చేస్తూ ఉంటాయి. అయితే వీరికి మంచి చేసేవారు ఎవరు అనేటువంటి విషయాన్ని కూడా కొన్నిసార్లు మర్చిపోతారు. ఎందుకు అంటే వీరికి నూతనమైనటువంటి స్నేహాలు పరిచయం అయ్యి వారు వీరి యొక్క అంటే ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక వీరికి చెడు చేయాలని క్రమంలో వారు వీరి యొక్క బంధాలు మంచి చేసేవారికి ఈ రాశి వారికి ఇలా ఉంటుంది. అయితే మరి ఎలాంటి అపరిచితులు పరిచయం అవుతారు, ఆ పరిస్థితులకు ఎలాగ ఉండాలి అనేటువంటి అంశాలను పూర్తిగా తెలుసుకుందాము. అంటే వీరు ఎప్పుడు ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటారు. అవసరాన్ని బట్టి మారుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వ్యక్తులు మీకు పరిచయం కాబోతున్నారు. అయితే అలాంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడు ఖచ్చితంగా వారు మీతో చాలా తీయగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వారు ఎంతో మంచివారు అని మీకు మిమ్మల్ని నమ్మించడానికి ఆ మాటలు మీకు చాలా సులభంగా నమ్మిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల యొక్క మాటలను నమ్మిన ఖచ్చితంగా వీరు ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండాలి. అంతే తప్ప మీరు పొరపాటున కూడా అలాంటి వ్యక్తులకి ఎక్కువగా మీ డబ్బు విషయాలను చెప్పడం కానీ, లేదా మీ యొక్క రహస్యాలను చెప్పడం కానీ, మీరు ఎలా సంపాదిస్తున్నారు అనేది, లేదా మీకు ఎంత డబ్బు ఉందని కానీ చెప్పడం కానీ, అలాంటి చెప్పేది నమ్మడం కానీ చేయకూడదు. ఎందుకంటే వారు చాలా తీయగానే మాట్లాడుతూ మీకు అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వారిపైన మీకు చాలా ఇంప్రెషన్ అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏది చెప్పినా కానీ అది మీకు 100% కరెక్ట్ అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మీరు తెలుసో తెలియకనో చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు కూడా అది కూడా కరెక్టేనని మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది మీకు వారిలో నచ్చుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒకరు అంటే మనం తప్పు చేసినప్పుడు ఇలా కాదు, ఇది తప్పు అని చెప్పే వ్యక్తులు మనకు తోడుగా ఉండాలి. తప్పును తప్పును ఇలా చేయకూడదని చెప్పే వ్యక్తులు మనకు తోడుగా ఉంటే వారు చాలా బాగుంటారు. కానీ మీరు చేసే తప్పును కూడా ఎంకరేజ్ చేసి మీకు మిమ్మల్ని తప్పుదారిలో నడిపించేటువంటి వ్యక్తులు, మీకు ఎంకరేజ్ చేసే వ్యక్తులు వారు మీకు మంచిగా అనిపించవచ్చు. అందువల్ల మీరు చాలా బాధపడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బాధపడవలసి ఉంటుంది. సమాజంలో మీరు చెడ్డగా మారిపోతారు. అలాగే మీరు మంచి కోరే వారిని మిమ్మల్ని దూరం చేసుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా అనుకోకుండా మీ యొక్క రిలేషన్లో ఏదైనా ఒక అంటే రిలేషన్ మీకు మంచి చేసేటువంటి వ్యక్తులు, మీకు తోడుగా ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఆ వ్యక్తులు అంటే చిన్న చిన్న మీకు ఆ వ్యక్తులకి మధ్య చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మీకు నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులు అంటే ఆ యొక్క ఏదైనా గొడవ డిస్టర్బెన్స్ ఉంటుందో దానిని ఇంకాస్త పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు మీరు మాట్లాడేది 100% కరెక్ట్ అని చెప్పేసి ఇతరులకి దూరంగా ఉండేలాగా చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీ మంచి కోరేవారైతే ఖచ్చితంగా అది మీకు ఖండిస్తూ ఉంటారు. తప్పు ఎక్కడ ఉంది, ఎలా సరిదిద్దుకోవాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అనేటువంటి మిమ్మల్ని ప్రోత్సహించి మీకు అంత ఆ బంధానికి మధ్య దూరాన్ని పెంచకుండా ఆ దూరాన్ని తొలగించి ఒకటిగా చేయాలని అనుకుంటూ ఉంటారు. అది అసలైనటువంటి స్నేహం అని చెప్పుకోవచ్చు. ఇక అలా కాకుండా మీకు ఇలాంటి అపరిచితులు పరిచయమైన అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తులు మీకు ఎలా కనిపించాలి అంటే మీరు చేసే పనుల ప్రతిదీ కూడా ఎంకరేజ్ చేస్తారండి. ప్రతిదీ కూడా అంటే మంచి పనులను కాకుండా చెడును ఎంకరేజ్ చేస్తారు. ముఖ్యంగా మీకు డబ్బు వ్యవహారాలలో మాత్రం పొరపాటున కూడా వారికి చెప్పకూడదు. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు వారితో చెప్పి వారిని నమ్మి వెళ్ళడం వలన మీరు ఖచ్చితంగా ధన నష్టం అయితే చూస్తారు. మీ డబ్బుని ఏదో ఒక రూపంలో వారు కాజేయాలని చూస్తూ ఉంటారు. కనుక ఈ విషయంలో మాత్రం చాలా చాలా అంటే జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంది. మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఇక మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్రం తొలగిపోయి అదృష్టం 100% కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీకు మీ యొక్క మంచిని కోరేటువంటి వ్యక్తులను కూడా దూరం చేసుకోవద్దు. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి ఎప్పటి నుండో మీకు మంచి చేస్తున్నటువంటి వ్యక్తులకి మీకు చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చి ఏదో ఒకటి చెప్పారు అని చెప్పేసి వారిని మీరు దూరం చేసుకుంటే కనుక మీ లైఫ్లో మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. సమాజంలో చెడు పేరు అనేది వస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అంటే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు కొత్త స్నేహాల వైపు ఎక్కువగా మొగ్గు చూపడం వలన అనేక రకాల సమస్యలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండండి. వారు అపరిచితులు అంటే చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకు మీకు పరిచయం అవుతారు. ముఖ్యంగా మధ్యాహ్నం 2:10 తర్వాత మాత్రం మీకు ఇది జరుగుతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. నవగ్రహాల పూజల వలన ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ఇష్టదైవ ఆరాధనతో పాటుగా మీరు అనునిత్యం కూడా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉండాలి. మంచి మనసుతో స్వామివారిని ధ్యానిస్తూ ఉండండి. అలాగే ఈ యొక్క మీ బంధాలను, రిలేషన్స్ చెడగొట్టేటువంటి స్నేహాలకి చాలా దూరంగా ఉండండి. అంతేకాకుండా మీరు ఎవరు ఎలాంటి వారు అనేటువంటి దానిపైన కూడా కొంచెం దృష్టిని పెట్టండి. ఎవరిని పడితే వారిని ఎవరో చెప్పిన మాటల వల్ల నిందించటం వలన మీరు చాలా నష్టపోతారు. అయితే ఈ రాశి వారు నిజంగా చాలా మంచి వ్యక్తులు. ఎవరు ఆకలితో ఉన్నా కానీ చూస్తూ ఉండలేరు. ఎవరినైనా కానీ సరే ఆదుకోవడానికి చాలా త్వరగా ముందుకు వచ్చేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మేషరాశి వారు యొక్క మంచితనమే వారిని కాపాడుతుంది అని చెప్పుకోవచ్చు. కష్టజీవులు ఎక్కువగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కాబట్టి.
25 తారీఖు మంగళవారం ఎలా జరుగుతుందో తెలుసుకున్నారు కదండి. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ రాజేయవచ్చును. ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అది కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. ఇది మీ వైవాహిక జీవితంలోకి అత్యుత్తమమైన రోజు కానున్నది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈరోజు మీరు అనుభవించబోతున్నారు. వాటి మంచి చెడులను పరిశీలించండి. ఇంట్లో పండుగ వాతావరణాన్ని మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతల్లాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ఓటమి ఈరోజు మీ వెనుకనే ఉంటుంది కనుక వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఉద్యోగ కార్యాలయంలో మీరు మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహ ఉద్యోగులతో మీకు ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గుడి ద్వారాలో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండాలి.